జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాళ్ళందరూ శ్రీరామ చేసుకుంటున్నారు అన్ని చోట్ల. మనం తపోవనం మీరు వచ్చేటప్పటికల్లా సినిమా సిట్టింగ్ లా ఒక్కొక్కటి మారిపోతుంటారు, ఒక్కొక్క పండగ ఒక్కొక్క ఒకటి ఉంటుంది అనమాట. సో ఇది సీతారాముల కుటీరం, పర్ణశాల. సో సీతారాములు ఇద్దరు ఆ నదికి వెళ్ళారు నీళ్ళు తేడానికి. అవి ఒక కుండలు అనమాట. అవి అవి పక్కన పెట్టి వాళ్ళిద్దరూ అనురాగంలో ఉన్నారు. ఎందులో ఉన్నారు? అనురాగం. దాని గురించి మనం చెప్పుకుందాం ఈరోజు. ధ్యాన కళ్యాణాన్ని చెప్పని కొట్టండి. ధ్యానంతో మనం కళ్యాణం చేస్తున్నాం. ధ్యాన శక్తి వాళ్ళందరూ మంత్రశక్తి రకరకాలు వాడతారు, మనం ధ్యాన శక్తి వాడుతున్నాం. అందరూ ధ్యానులే కదా. ఆ ధ్యానం చేస్తే అది ధ్యాన కళ్యాణం, వినూత్న కళ్యాణం. ఎవరు చేసిన చేయరు ఇలా కదా. బొమ్మ పెట్టాం, పూలు పెట్టాం, ట్రెడిషనల్ ఏది మిస్ అవ్వలేదు. కాకపోతే అవసరమైంది ఏంటి? ధ్యానం. అక్కడ కూడా ధ్యానం చేయాలి, వాళ్ళు కూడా చేయాలి. కాకపోతే వాళ్ళకి తెలియదు, అంత టైం ఉండదు. కాబట్టి మనం చక్కగా రాముణ్ణి కాసేపు అవన్నీ తిరిగి అన్ని కళ్యాణ పందిర్లు చూసి మన దగ్గర కూడా వస్తారు చక్కగా. అప్పుడు మనం ధ్యాన కళ్యాణం చేద్దాం. సార్ సీతాదేవి కష్టాలు ఊహించుకోండి అందరూ. ఏం జరిగినా ఆమె దేన్ని ఆశ్రయించింది? మౌనాన్ని ఆశ్రయించింది, ధ్యానాన్ని ఆశ్రయించింది, దేన్ని ఆశ్రయించలేదు ఆమె. అశోకవనంలో సీతమ్మ చెట్టు కింద కూర్చొని ఏం చేసింది? శోకించింది అని చెప్తారు. అని మొహాలు శోకించింది అంటే అది శోకవనం అవుతుంది. అది ఏ వనం? అశోకవనం. ఏడిస్తే శోకవనం, ఏడవకపోతే అశోకవనం. మనం ఇలా ఇలా చేస్తామని వాల్మీకి అశోకవనం అని పేరు పెట్టాడు. అశోకము అంటే ఏంటి? శోకము లేనిది. గుర్తుపెట్టుకోండి, శోకం ఉంటే శోకవనం అంటారు, శోకం లేదు కాబట్టి అశోకము అంటే ఏడుపు లేని వనములో ఉన్నది. ఆమె ఆ వనంలో ఏం చేసింది అంటే మౌనంగా ఉంది. రావణాసురుని ఏమనలేదు, తన దుస్థితికి కారణమైన మారీచుడిని ఏమనలేదు. ఓకే, తర్వాత చుట్టూతా ఉన్న ఆమె చుట్టూతా స్పైస్ ఉన్నారు కదా, సీతాదేవి మనసు మార్చ వాళ్ళని ఏమనలేదు. అసలు తనకి ఈ అడవి పాలవడానికి కారణమైన తన అత్తగారైన కైకని ఏమనలేదు, తన మామగారైన దశరథుణ్ణి ఏమనలేదు. అందా మీరు చరిత్ర తీయండి, ఎక్కడన్నా రామాయణం మొత్తం తీయండి, సీతాదేవి దశరథుని కానీ కైకను కానీ లేకపోతే కౌసల్యాన్ని కానీ వాళ్ళ భర్త రాముడు కానీ మొత్తం రామాయణంలో అన్ని శ్లోకాలు మొత్తం భూతద్దం పెట్టి ఎతకండి. ఎక్కడా కూడా సీతాదేవి ఎవరిని తిట్టినట్టు కానీ, తన దుస్థితి కారణమైన వాళ్ళని దూషించినట్లు కానీ, భూషించినట్లు కానీ, విమర్శించినట్లు కానీ ఉందా? ఉంటే చూపించండి.
ఎక్కడా లేదు. తన వాస్తవానికి తనే కారణం, ఇది నేను ఎంపిక చేసుకున్న వచ్చిన జీవితము, నేనే దీన్ని ఎదుర్కోవాలి అని ఆమె ఏం చేసింది? మౌనాన్ని ఆశ్రయించింది, ధ్యానాన్ని ఆశ్రయించింది, ఇంకేం ఆశ్రయించలే. రావణాసురుడితో కూడా గొడవ పెట్టుకోలే. నువ్వు లోపలికి రా, అంతఃపురంలో ఉంది, రా, నీ చెట్టు కింద కూర్చుంటాను అంది. మౌనము ధ్యానం, ఇంకేం చేయలేదు ఆమె. ఆమె ఎంత ధ్యానం చేసిందంటే ఆ ధ్యాన శక్తికి తన శరీరం అంతా బగబగ బగ మండిపోయేది. అది చూసి సీతాదేవి అగ్ని ప్రవేశం చేసింది, అగ్నిలో వేశారు అనుకున్నారు తప్ప అది అగ్ని కాదు, ఆమె యొక్క ఆర అంత దగదగలాడుతూ మెరిసిపోతూ అయింది. అది ధ్యాన శక్తి. కనుక జీవితంలో ఎప్పుడన్నా కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి? మౌనము. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాలేదు కదా, వాడికి అర్థమైతే నువ్వేమైనా చేయొచ్చు, వాడికి అర్థం కాలేదు కదా. ఏం చెప్తావు? అర్థం కాని వాడికి చెప్తావా? చెవిటోడి దగ్గరికి వెళ్ళి శంఖం ఊతావు, ఏమైనా ఉపయోగం ఉందా చెప్పండి? ఈ చిన్నపిల్లకి ఏ స్క్వేర్ బి స్క్వేర్ చెప్తే అర్థమైద్దా? చెప్పమ్మాయి, ఏ స్క్వేర్ అంటే ఏంటి తెలుసా? ఏ స్క్వేర్ తెలుసా? ఏ స్క్వేర్ తెలీదండి. ఇదేనమ్మా ఇలా ఉండి ఇలా ఉంటది పుల్లలాగా, నాకు ఐస్ క్రీమ్ పుల్ల తెలుసండి అంటది ఈ చిన్నపిల్ల. ఎందుకంటే దానికి తెలియదు కదా, అర్థం కాదు కదా. మరి దానికి ఏ స్క్వేరు ఏ స్క్వేరు నువ్వు ఏ స్క్వేర్ తెలుసుకోలేకపోయావా నాకేనా అని అనొచ్చా చెప్పండి? అనకూడదు. ఎందుకని తన పాప, నువ్వే నువ్వు మీ అత్తగారు నన్ను అర్థం చేసుకోలేదు, నా మొగుడు నన్ను అర్థం చేసుకోలేదు, ఇలా చేశారు అలా చేశారు అని ఏడవడంలో అర్థం ఏముంది? ఎందుకంటే వాళ్ళు కూడా తెలియని వాళ్ళే, తెలిస్తే చేయరు కదా, తెలిస్తే ఎవరైనా చేస్తారంటే. అర్జునుడు అడుగుతాడు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారంటే తెలియదు అన్నాడు సింపుల్ గా. కనుక మీ జీవితంలో కష్టాలు కల్పించిన వాళ్ళు కూడా ఏంటి వాళ్ళకి తెలియదు. ఒకే ఆన్సర్. ఏంటి ఆన్సర్? తెలియదు. తెలియనివాడికి చెప్పే అర్థం ఉందా? తెలియదు. రెండోది ఏంటి? తెలుసుకోలేరు. రెండోది కూడా ఉందండి, వాళ్ళు తెలుసుకోలేరు. వాళ్ళకి మెదడులో ఆ భాగం లేదు, మెదడులో విచక్షణ భాగం ఒకటి ఉంటది, అది లేదు. అర్థమవుతుందా? లేనివాడికి నువ్వేం చెప్తావు? లేని వాళ్ళకి ఏం చెప్తావు? నన్ను అసలు అర్థం చేసుకోరు అంటాడు. వాడు అర్థం చేసుకోలేడు, వాడికి ఆ మెదడులో ఆ భాగం లేదు. మరి భాగం ఉంటే నువ్వేం చేయొచ్చు. అప్పుడు ఏం చేయాలి? మౌనము. సీతాదేవి మౌనాన్ని ఆశ్రయించింది. మీరు కోర్టులను ఆశ్రయిస్తున్నారు, పక్కింటి వాళ్ళని ఆశ్రయిస్తున్నారు, ఎదురింటి వాళ్ళని ఆశ్రయిస్తున్నారు, పంచాయతీ ఇల్లు ఆశ్రయిస్తున్నారు. అందరికీ అన్ని సమస్యలు ఉన్నాయి. మీ సమస్య తీరాలంటే మౌనము, ధ్యానము. ధ్యానం చేసినప్పుడు ఆ మూలంలోకి వెళ్తారు. మూలంలోకి వెళ్ళినప్పుడు అసలు ఈ సమస్య ఎందుకు వచ్చిందో అర్థమవుతుంది. కారణాన్ని పట్టుకుంటారు, కార్యాన్ని మార్చేస్తారు. కారణాన్ని మార్చకుండా కార్యం మారుతుందా? మీరే చెప్పండి. సీతాదేవికి అర్థమైంది, ఓహో ఇదంతా డిజైన్, నా డిజైన్ లో భాగం అబ్బా ఇదంతా, ఏంది వీళ్ళ గోల.
అంటే మౌనాన్ని ఆశ్రయించింది. మొదట్లో ఆమె కూడా కొంచెం బాధపడుతుంది, మనసు ఉంటుంది కదా, బాధపడింది. అడవికి వెళ్ళిపో. పద్నాలుగు సంవత్సరాలు అండి, ఏమన్నా పద్నాలుగు రోజులు అనుకున్నారా మీరు? మూడు రోజులు ఉండడానికి కుయ్యో ముర్రు అంటుంటారు. మూడు రోజులు తపోవనంలో ఉండాలా సాధన చేయాలంటే? మూడు రోజులు కాదు కానివ్వండి, మేము ఒక్కరోజు వస్తామండి అంటారు. సరే రండి అంట. ఇదిగో ఒక రోజు పన్నెండింటికి వచ్చారు. ఇంకేం చేస్తారు? ఇంకా అరగంట కూర్చుంటారు, భోజనం చేస్తారు, ఎండ ఇంటికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతారు. ఏమొస్తుంది? ఏమి రాదు. మూడు రోజులు ఉండాల్సిందే, మూడు రోజులు సాధన చేయాల్సిందే ఇక్కడ. మూడు రోజులు మేము పిండుతాం నిమ్మకాయ పిండినట్టు. రోజుకు ఐదు గంటలు ధ్యానం చేయిస్తాం. అందుకే మూడు రోజులు ఉండండి అని చెప్తాం. మనకి ఇంటి దగ్గర సమస్యలు ఉన్నాయి, మూడు రోజులు ఉండలేమంటారు. సరే, అది మీ మీ డిజైన్. కానీ సీతాదేవి ఏం చేసింది? అడవికి వెళ్ళిపో, పద్నాలుగు సంవత్సరాలు తట్టపట్ట సర్దుకోండి అంది. ఏం చేసింది తెలుసామా? ఎగిరి గంతేసింది. సీతాదేవి ఎందుకు ఎగిరి గంతేసింది ఎవరు చెప్తారు?
అంటే భర్తతోటి భర్తతో భర్తతోటి
ఆ ఆ బావగారికి చెప్పండి కొట్టండి సత్యనారాయణకి. ఎందుకని? రాజ్యంలో భర్తతో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆయన ఎప్పుడు ఖాళీగా ఉంటాడు చూసుకోవాలి, మళ్ళా అది కూడా తెరచాటు నుంచి మాట్లాడాలి. తెర దగ్గరికి వెళ్ళి శ్రీవారు నేను మీతో మాట్లాడవచ్చునా, సంభాషించవచ్చునా, కరెక్ట్, మీరు అనుమతిస్తే.
సంభాషించవచ్చును.
ఆయన అనుమతిస్తే అప్పుడు తెర తెరకు ఎవరు లేకుండా చూసి తెర తీయాలి. అది ఎంత దారుణం పాపం భార్య భర్తలకి. సీతాదేవి ఎగిరి గంతేసింది, కైకా నీకు దన్న జన్మధన్యం, నీకు దన్నాలు. ఎందుకని? అడవిలో ఇదిగో ఇలాంటి కుటీరం వేసుకున్నారు, సేమ్ ఇలాగే ఉంది. ఈ కుటీరం అంత చూపించావు నవీన అందరికి, మళ్ళా రికార్డ్ చేసావా? కుటీరం ఇలా చిన్న కొండ పెట్టుకుంది. ఏమోయ్ భోజనమైంది రా అంటది, ఏమయ్యో భోజనం చేద్దాం రా అంటది. అక్కడ శ్రీవారు మీతో సంభాషించవచ్చునా, మీరు అనుమతిస్తారా, ఐదు నిమిషాలు. ఇక్కడ ఆ బాధ లేదు అడవిలో. అందుకని ఆమె ఏం చేసింది అంటే నరకాన్ని ఆమె ఏం చేసింది? స్వర్గంగా మార్చుకుంది. నరకాన్ని స్వర్గంగా మార్చుకుంది. మిత్రులారా, మీ మీ జీవితంలో కూడా ఉన్నది, మీకు తెలియట్లేదు. కాకపోతే ప్రతి మనిషి తన జీవితంలో ఏముంటుంది అంటే నరకం ఉంటుంది. ఒక ఒక సర్కిల్ ఊహించుకుని అందరూ, ఒక సర్కిల్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయి తెలుసా? మూడు వందల అరవై ఉంటాయి కదా. మూడు వందల అరవై డిగ్రీల్లో భగవంతుడు మనిషిని తయారు చేసినప్పుడు వాడికి త్రీ సిక్స్టీ ఆప్షన్స్ ఇస్తాడు. ఎన్ని ఇస్తాడు? త్రీ సిక్స్టీ ఆప్షన్స్ మనకుంటాయి. అందులో ఒక ఆప్షన్ పోయింది అంటే నువ్వు ఒక ఆప్షన్ మీద ఉన్నావు. ఇప్పుడు సీతాదేవి ఉంది, మహారాణి అన్న ఆప్షన్లో ఉంది. ఓకే ఓకేనండి, మహారాణి కదా ఆమె. రాముడు రాజు అయితే ఆమె రాణి కదా, కింగ్ వైఫ్.
ఇప్పుడు అది పోయింది. పోతే నా మహారాణి పోస్ట్ పోయిందో అని అడవిలో కూర్చొని జిత్తర పోసుకొని మొగుని తిడుతూ గడిపిందా? ఏం చేసింది? మిగతా త్రీ ఫిఫ్టీ నైన్ ఆప్షన్లు ఉన్నాయి. ఏంటి? హాయిగా అడవిలో ఆడుకోవచ్చు, అడవిలో సంతోషం గడపచ్చు, ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించుకుంది. మీకు అర్థమవుతుందా? అలాగే మీ జీవితంలో కూడా త్రీ సిక్స్టీ ఉన్నాయి, అందులో ఒకటి పోయింది. త్రీ సిక్స్టీలో ఒకటి పోతే మిగతా ఎన్ని ఉన్నాయి? ఇంకా త్రీ ఫిఫ్టీ నైన్ ఎతకట్లేదు మీరు. సీతాదేవి ఎతికింది త్రీ ఫిఫ్టీ నైన్ని, మనం ఎతకట్లేదు అంతే. మనం ఎతకనప్పుడు ఆ త్రీ ఫిఫ్టీ నైన్లో పట్టించుకోకుండా త్రీ సిక్స్టీని పట్టుకొని నాది పోయిందో నేను పోయాను, నాది పోయిందో నేను పోయాను అంటే మనం త్రీ ఫిఫ్టీ నైన్ మీద ఫోకస్ చేస్తున్నాము, అంటే పోయిన దాని మీదే ఫోకస్ చేస్తున్నాం. అది మన మన దురదృష్టం. సీతాదేవి నుంచి, ముఖ్యంగా సీతాదేవి నుంచి నేర్చుకోవాల్సిన ప్రథమమైన పాఠం. సో మిత్రులారా, మళ్ళా గుర్తుపెట్టుకోండి అందరూ, త్రీ ఫిఫ్టీ నైన్ ఉన్నాయి, ఇంకా పోనీ పది పోయినాయి, ఎన్ని ఉంటాయి? త్రీ సిక్స్టీలో పది పోయినాయి, ఎన్ని ఉంటాయి? ఇరవై పోయినాయి, యాభై పోయినాయి, వంద పోయినాయి, రెండు వందలు పోయినాయి, మూడు వందలు పోయినాయి, ఇంకా సిక్స్టీ ఉంటాయండి. ఎంత దరిద్రగొట్టు పనికి మాలిన సన్నాసి చండాల జీవితానికైనా అరవై ఉంటాయి. మీరు బతకడానికి ఎన్ని కావాలి తెలుసా? ఆరు చాలు. ఎన్ని కావాలా? ఆరు చాలు. బతకడానికి ఆరు చాలు. అంటే భగవంతుడు ఎన్ని ఆప్షన్లు ఇచ్చాడు మీరు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రీనే తీసుకుందాం. ఒక ఆకు ఇవ్వయా, అది ఆకు ఇవ్వు, ఇదిగో ఇదిగో ఇక్కడ ఉందిలే, ఇదిగో ఈ ఆకు తీసుకుందాం. ఈ ఆకు ఏం చేయాలా? సూర్యకిరణాలని తీసుకొని దానిని పత్రహరితంగా మార్చి ఎనర్జీగా మార్చి ఇది ఈయన ద్వారా లోపలికి పంపించాల. ఇది లోపలికి వెళ్ళాక దీని నుంచి అది శక్తి తయారు చేసుకొని చెట్టు ఎదుగుతుంది. ఓకే, ఇప్పుడు ఒక పురుగు వచ్చి ఇక్కడ ఇదిగో రంధ్రం చేసింది ఇక్కడ. ఓకే, అప్పుడు ఏమైంది? దీని నరాలు, నరాలు తెలుసు కదా, ఇదిగో ఆకు నరాలు ఉన్నాయి కదా ఇవి ఈయనలో, అది కట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళే శక్తి ఈ ఈ నరాలు తెగిపోయినాయి. ఇటు నుంచి ఈ ఆకులో ఇదిగో ఈ భాగం, ఈ ఈ పూర్తి భాగం దానికి శక్తి వెళ్దాం, అవునా కదా? అప్పుడు అప్పుడు ఆకు ఏం చేస్తుంది, చెట్టు ఏం చేస్తుంది? అందుకని ఏం చేసింది, అది ప్రీ ప్లాన్డ్గా ఇటొకటి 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 అల్లుకుంటూ వెళ్ళింది. ఇక్కడ రంధ్రం పడింది, రాలేదనుకోండి, ఈ శక్తిని ఇటు నుంచి తీసుకుంటది. ఇది సృష్టి నియమం. మన శరీరంలో కూడా అలాగే ఉంటుంది. మీకు ఒకటి పని చేయకపోయినా ఇంకో వైపు నుంచి వస్తుంది. బైపాస్ బైపాస్ సర్జరీ డాక్టర్ చేయక్కర్లా, భగవంతుడు ఎప్పుడో పెట్టేసాడు మీకు. మీరు ఈలోపు తొందరపడి డాక్టర్ దగ్గర పరిగెట్టి అన్ని కోంచేసుకుంటారు. తొందరపడకండి, మీ శరీరానికి ఆటోమేటిక్గా హీల్ చేసుకునే శక్తి ఉంది. కాదు మనం అప్పుడు దాకా ఆగం, మన భయం చచ్చిపోతామేమో అని. మీరు సాధన చేస్తే అన్నీ కనెక్ట్ అవుతాయి. సో సృష్టి యొక్క నియమం ఏంటంటే, ఒకదాన్ని ఒకటి లేకపోయినా మనకి ఒకటి పోయినా, ఒక దారి క్లోజ్ అయిపోయినా ఇంకో దారి ఉంటుంది అన్నది సృష్టి యొక్క నియమము. చెప్పలు కొట్టండి సృష్టి నియమానికి.
అర్థమైంది మిత్రులారా? అప్పుడు తెలివైన వాళ్ళు ఏం చేయాలంటే, జ్ఞానవంతులు ఏం చేయాలంటే, ఈ పోయిన దాన్ని వదిలేయాలి. ఈ చెట్టు చూడండి, పోయిన దాన్ని వదిలేస్తుంది, ఉన్నదాన్ని ఉపయోగించుకుని లాగేసుకుంటుంది. సరే, టోటల్గా ఇది ఆకు పోయింది, ఇంకో ఆకు ఉంది, అది పోయింది, ఇంకో ఆకు ఉంది, మొత్తం పీకేశారు మీరు, ఆకులన్నీ కొరికి పారేశారు, అయినా అది బతికేస్తుంది. మళ్ళీ తెల్లారి ఇంకోటి తయారు చేసి పారేస్తుంది. చూసారా? అంటే ఆప్షన్ ఉపయోగించుకుంటుంది, కొత్తది సృష్టించుకుంటుంది. దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడైంది అది బతికి చూపిస్తుంది. అదే మొక్క నుంచి నేర్చుకోవాలి పాఠం. మొక్కే కాదు, ప్రకృతిలో ఉన్న ప్రతిదీ అంతే. కనుక ఈరోజు అర్థం చేసుకోండి, మనకి ఎన్ని ఎన్ని ఉన్నాయి? మూడు వందల అరవై ఆప్షన్స్ ఉన్నాయి. బతకడానికి ఎన్ని కావాలి? ఆరు కావాలి. ఆరు ఉంటే చాలు మనం బతికేయచ్చు. ఇది నేను స్పిరిచువల్ సైన్స్ ఆధారంగా చెప్తున్నా. ఆరే మనిషికి. పంచప్రాణాలు ఎన్ని? ఐదు. ఇంకోటి ఎక్స్ట్రా కూడా ఉంది, జీవనం. దాంతో కలిపితే ఆరు, జీవాత్మ మొత్తం కలిపి ఆరు. ఈ ఐదు ప్రాణాలతో మనం బతకడానికి ప్లస్ జీవాత్మ జీవించడానికి ఆరు ఇనఫ్. ఈ ఆరిటితో మనం బ్రహ్మాండంగా బతికేయచ్చు. కానీ భగవంతుడు మనకి ఎన్ని ఇచ్చాడు? మూడు వందల అరవై ఇచ్చాడు. ఎన్ని ఎక్స్ట్రా ఇచ్చాడు? మూడు వందల యాభై నాలుగు ఎక్స్ట్రా ఉన్నాయండి మీ దగ్గర. ఇంక పోతే ఏంటి, ఉంటే ఏంటి, తొక్కలో అయ్యి. అది పోతే ఇంకోటి చెప్పండి నాతో పాటు. పోనీ పోనీ, పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్.
సుతుల్ హితుల్.
ఓకే, పోతారా పోండి. ఎవరు సతులు? సతులు అంటే ఎవరు?
ఉంటే ఉండని.
భర్త భార్య ఇద్దరు. అంటాడు మొగుడు అంటాడు, నేను వెళ్ళిపోతా, నువ్వు ఇలా చేసావు నేను వెళ్ళిపోతా. మంచిది నాయనా, పోయిరా నాన్న, ఇదిగో డబ్బులు తీసుకో, కర్లా కమండలం కొనుక్కో, వెళ్ళరా. వెళ్ళాక ఫోన్ చేయి, కాశీ వెళ్తావా ప్రయాగ వెళ్తావా, టికెట్ తీసే పెడతా, నీకు బాడాడు. నువ్వు ఇలా చేసావు నేను చచ్చిపోతా అంటది పెళ్ళం, నేను చచ్చిపోతా అంటది. మంచిది, నా మీద కేసు రాకుండా ఉండాలి కదా, పేపర్ రాసి చచ్చిపో, లేదా సత్యం సాధిస్తావు, చక్క మీ అమ్మాయిలు ఇంటికి పో, లేదా నచ్చితే అడిగిపోతూ పో. ఓకే చెప్పేయండి. పోతానంటారు మాట్లాడితే. సుతులు, సుతులు అంటే పిల్లకాయలో అమ్మ వీళ్ళు మరీ బెదిరిస్తారు. మా నేను బా నేను బా స్కూల్కే, నేను తిన్నా నేను తిన్నా. ఒకసారి మా ఆవిడ ఏం చేసిందంటే, మా ఇంట్లో మా చింటికాడు ఉండేవాడు అనమాట. వాడికి మా చింటికాడు మా అక్క కొడుకు మా ఇంట్లో ఉండేవాడు, చిన్నోడు, చిన్న పిల్లోడు అప్పుడు మా ఇంట్లో పెరిగాడు అనమాట. వాడికి ఒక రోజు రోజు టిఫిన్ పెడతానికి గంటాడు, ఆ గంట రెండు గంటలు ఆడేస్తాడు ఇడ్లీ మొక్క తినడానికి, ఒక ఇడ్లీ తినడానికి. ఒకరోజు తను ఏదో పని మీద పొద్దున్నే వెళ్ళింది ఎక్కడికో, వెళ్ళి టిఫిన్ పెట్టి ఇదిగో నువ్వు తిని వాడికి పెట్టు అంది. మనకు అలవాట్లేదు కదా, అలాగే అని చెప్పాను. వెళ్ళిన తర్వాత నేనేం చేశాను, కాదు కాదు టిఫిన్ తీసుకురమ్మని చెప్పింది, కరెక్ట్. ఆ రోజు టిఫిన్ అవ్వలేదు, తెమ్మంది. నేనేం చేశాను, బజార్ వెళ్ళాను, నాకెవడో తగిలాడు, మన అదేదో సినిమా మహానుభావుడు సినిమా ఉంది కదా, నేనే అనమాట మర్చిపోయా. మర్చిపోయి అడి తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి పన్నెండున్నరకు వచ్చా. వాడికి రోజు తొమ్మిదింటికల్లా టిఫిన్ పడింది కదా, పదకొండున్నర పన్నెండు అయింది నేను వచ్చేటప్పటికి. ఇలా కూర్చొని ఎదురు చూస్తున్నారు ఇద్దరు, టిఫినో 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 అని. నేను వెళ్ళి ఇంతసేపు ఆడిపోయామంటే అప్పుడు గుర్తొచ్చింది నాకు, చాలా లేట్ అయింది, ఓకే ఓకే సరే అని చెప్పేసి పెట్టేశా. ఏదో పని మీద వెళ్ళి లేట్ అయింది. ఇంకా ఆడు తిన్నాడా అలా ఇలా తిన్నాడా, గపకో గుట్టుకో గుట్టుకో గుట్టుకు తినేశాడు రెండు ఇడ్లీలు. అది మాడింది. అంటే రోజు మాడకుండా నువ్వు పెడుతున్నావు, అందుకని పిల్లలు నేను తిన్నా అన్నప్పుడు వదిలేయి, కాసేపు ఆగిన తర్వాత మే మే అంటారు వచ్చి. అర్థమైందా? అది సంగతి. కనుక ప్రతి దానికి దారి ఉంటుంది మిత్రులారా. మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టానికి ఒక దారి ఉంది. దారి లేకుండా అయితే సృష్టి నియమం ఉండదు. సృష్టి యొక్క నియమమే ఒక దారి, ఒక option. So life is beautiful options. మీరు ఆప్షన్స్ చూడట్లేదు, అప్పుడు దుఃఖం వస్తుంది, అప్పుడు చచ్చిపోదాం అనిపిస్తుంది, అప్పుడు పోతానంటారు, వెళ్ళిపోతానంటారు, బెదిరిస్తారు. బెదిరించనివ్వండి, అలాగేను చెప్పండి, పోతే పోని, సత్తులు సుత్తులు హితులు, రాని రాని, వస్తే రాని, కష్టాలు నష్టాలు, సుఖాలు దుఃఖాలు. ఓకే, శ్రీశ్రీ గారికి చెప్పలు కొడదాం. సీతాదేవికి వర్తిస్తుంది ఇది. పోతారా పోండి, పొమ్మంటారా ఓకే, కష్టాలు వస్తున్నాయమ్మా నీకు, రాని. అడవిలో భయంకరమమ్మా, దోమలు కుట్టేస్తాయి, పాములు ఉంటాయి. అడవి మన మన అడవులు కాదు, ఆ రోజులు అడవులు ఇంకా భయంకరంగా ఉండేవి. భయంకరమైన రాక్షసులు ఉంటారు, మృగాలు లాంటి మృగాలు ఉంటాయి, మృగాల కన్నా దారుణంగా ఉండే మనుషులు ఉంటారు. దేనికైనా రెడీ. ఎంత గొప్ప విషయం అండి అసలు. ఇట్లాంటి స్త్రీ ఉంటుందా భూమి మీద? సీతమ్మ లాంటి స్త్రీ ఉంటుందా? అంటే ఆమె జీవితాన్ని ఎంత ధైర్యంగా ఒప్పుకుంది, ఎంత ధైర్యంగా అంగీకరించింది, ఎంత ధైర్యంగా ఛాలెంజ్ చేసింది, ఎంత సంతోషంగా జీవించింది. చివరికి తన జీవితం మొత్తం స్టార్టింగ్ నుంచి, ఆమె పుట్టిన దగ్గర నుంచి, నాకు తెలిసి పుట్టిన బాల్యంలో జనక మహారాజు చాలా అద్భుతంగా ఆమెను పెంచాడు. ఆమెను అంత అద్భుతంగా పెంచింది, ఆమె అంత అద్భుతంగా తయారవడానికి కారణం ఖచ్చితంగా జనక మహారాజు. వారికి చప్పట్లు కొడదాం. ఆ జనకుడి యొక్క దివ్యత్వంతోనే ఆమె అంత అద్భుతంగా ఎదిగింది. తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత అత్తగారి ఇంట్లో మీకు ఒక్క అత్తగారితోనే సస్తున్నారు, ఈమెకి చాలా మంది అత్తలు. నీకు ఎంతమంది అత్తలు? నీకెంతమంది? ఒక్కళ్ళేనా? అయ్యో, నీకెంతమంది? ఒక్కళ్ళే. మా ఎవరికైనా ఇద్దరు అత్తలు ఉన్నారు ఇక్కడ? చిచ్చే, కాలం పాడైపోయింది.
ఒక్కరితోనే సరిపెట్టుకుంటున్నారు.
ఒక్క అత్త అంటేనే మీరు చస్తున్నారు. నాయనో నా జీవితం ఎట్టా చేసింది, మా అత్త ఎలా చేసిందని ఏడుస్తున్నారు. ఆమెకి అఫీషియల్గా ముగ్గురు అత్తలు, అన్అఫీషియల్ చాలా మంది అత్తలు. దశరథ మహారాజు చప్పలు కొడదాం, గ్రేట్.
ఆయన టైల్ ఆయనది. సో మాట తప్పాలా లేకపోతే కొడుకుని కోల్పోవాలన్నప్పుడు కొడుకునే కోల్పోతానన్నాడు. చూసారా, నేను మాట తప్పుతానంటే ఓకే అందదు కైకే. నువ్వు ఇప్పుడు రాముని అడిగి పంపించాలి, నేను మాట తప్పానని చెప్పు, నో నో ప్రాబ్లం అంది. అయితే నేను మాట తప్పేదిలే, ఈ రఘువంశంలో మాట తప్పారన్న మాట రాకూడదు, పర్లేదు అని చెప్పేసి అది ఆ డీల్ ఒప్పుకున్నాడు ఆ రోజు. అందుకే రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే మనం ఈరోజు చెప్పుకుంటుంది సీతమ్మ యొక్క ఏంటిది ధైర్యం, విశ్వాసం, ఆప్షన్స్. సీతాదేవికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆప్షన్స్ నుంచి వచ్చింది. ఆమె ఆమెకు తెలుసు అడవికి వెళ్తాను ఇప్పుడు అక్కడ ఇంకో ఆప్షన్ ఉంటుంది, నా భర్తతో సంతోషంగా ఉండొచ్చు. చూసారా ఆ కోణం? మనమైతే వామో నాయనో నా ఆస్తి ఎంత పోయింది అని ఏడుస్తాం. అంటే నరకానికి తీసుకెళ్తుంటే నరకంలో ఇంకా ఆ స్వర్గాన్ని చేసుకోవచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఆమెకు ఉంది. నరకాన్ని స్వర్గంగా మార్చుకోగలనన్న కాన్ఫిడెన్స్ ఆమెకుంది. అందుకే నరకానికి దర్జాగా పోయింది.
విశ్వాసం.
తన మీద తనకి నమ్మకం, తన మీద తనకి విశ్వాసం, తన ఆత్మశక్తి మీద తనకి గౌరవం, అంతే. సో ప్రతి స్త్రీ సీతాదేవిలాగా ఈ ఓర్పు అంటారు, ఓర్పు కాదు అది అసలు, ఓర్పు వేరు. సీతమ్మది ఓర్పు, సహనము, ఎవరేమన్నా మౌనంగా ఉండాలి సీతమ్మలాగా అని చెప్తుంటారు. ఈ ఇది అదే పెత్తనం చేసే వాళ్ళందరూ చెప్తుంటారు సీతమ్మలాగా ఓర్పు, ఓర్చుకోమ్మా ఓర్చుకోమ్మా అని చెప్తుంటారు. కానీ ఒక విషయం అయితే నిజమే, ఈ నవీన ఉమెన్కి ఓర్పు నశించింది. ఎందుకు నశించింది అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. యుగ యుగాల నుంచి స్త్రీని అణగదొక్కేశారు కాబట్టి ఆ స్త్రీలందరూ కలిసి ఆ స్త్రీలకు ఒక శక్తిని, విశ్వం ప్రప సృష్టి ఒక శక్తిని ఇచ్చింది. ఏంటి ఆ శక్తి అంటే ఈరోజు స్త్రీకి స్వేచ్ఛ, financial freedom, social freedom, etcetera etcetera అన్నీ వచ్చినాయి. దాంతో తనకి ఓర్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఓర్చుకోవాలా? ఎన్నాళ్ళు ఓర్చుకున్నాం కదా, ఇక ఓర్చుకునేదిలే బిడ్డ, తగ్గేదిలే అంటున్నారు వాళ్ళు. పెళ్లి చేసిన ఆరు నెలలకే బడాస్. ఇంతకుముందు అత్తలాగా మీరు కానీ పెత్తనం చేసి ఇచ్చారనుకో అవుట్. పాపం ఇప్పుడు అత్తలు నిజంగా అన్యాయమే. ఆ రోజుల్లో కోడళ్ళగా వాళ్ళే బాధలు పడ్డారు, మళ్ళీ ఇప్పుడు అత్తలుగా వాళ్ళే బాధలు పడుతున్నారు. మీకు నా సానుభూతి.
అత్తామి దోడ.
గోడ దెబ్బ చెంప దెబ్బ. ఆ రోజు గోడ దెబ్బ వాళ్ళకే, ఈ రోజు చెంప దెబ్బ వాళ్ళకే. అత్తలకు చప్పట్లు కొడదాం. అందుకని దయచేసి మీ కోడల్ని గెలక్కండి, కాపురాలు నాశనం చేయకండి. వాళ్ళు సింపుల్గా వెళ్ళి వాళ్ళకి బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీకు డౌట్ రావచ్చు, మేము ఆ రోజు ఎంత బాగా వచ్చుకున్నామండి అని కథలు చెప్పకండి. ఆ రోజు మీకు ఆప్షన్స్ లేవు. ఆప్షన్స్ ఉంటే ఏ స్త్రీ ఉండేది కాదు. తన మొగుడితో తన్నులు తింటే ఎందుకుంటుంది? ఆ రోజు మా అమ్మమ్మని కూడా మా తాత తన్నాడు, మా నాన్న కూడా మా అమ్మని తన్నాడు. అది కామన్ ప్రతి ఇంట్లో.
ఇప్పుడు నేను నా పెళ్ళందంటే నేను అవుట్, ఆమె అనుకుంటుంటే చాలు. ఎందుకనంటే స్త్రీకి ఆ శక్తి ప్రకృతి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ప్రకృతి ఒకటి గమనిస్తుంటది, ఎప్పుడు ఎక్కువగా ఉన్నదాన్ని తక్కువ చేస్తుంది, తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చేస్తుంది, ఆ బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి ఈ రోజు స్త్రీకి ఆ అద్భుతమైనది వచ్చింది. దాని అంతటికి కారణమైన మహనీయులందరికీ చప్పట్లు కొడదాం. ఎంతో మంది మహనీయులు స్త్రీని వెలుగులోకి తీసుకొచ్చి ఆ ఆ స్త్రీకి శక్తిని ఇచ్చారు. సో సీతమ్మ కాలం నుంచి నవీన సీతమ్మ దాకా, నవీన స్త్రీ దాకా కాలం ఎంతో మారిపోండ్లా చూడండి, ఎంత అద్భుతం. సో ఏదేమైనా మీరు మనందరం సీతాదేవి లాగా మనలో కూడా ఒక శక్తి ఉన్నది, ఆ శక్తిని మనం తీసుకుందాం. ఆప్షన్స్ ఉన్నాయి. రాముడు కూడా అంతే ఆప్షన్సే చూసుకున్నాడు తప్ప ఒక్క మాట తండ్రిని మాట్లాడలేదు. ఓకే, సో సీతమ్మలాగా రాముడిలాగా ఉంటే మనం కూడా కళ్యాణం అయిపోతుంది. మనకు కూడా కళ్యాణంగా ఉండాలా, ఏడుస్తుండాలా? కళ్యాణంలో ఉండాలి. ఎప్పుడు పెళ్లి కొడుకులా ఉండాలి, ఎప్పుడు పెళ్లి కూతురులా ఉండాలి. ముష్టి మొహంలో వేసుకొని ఏడ్చుకొని నా జీవితం ఇంతే అనకూడదు. ఎప్పుడు నిత్య కళ్యాణం. వెంకటేశ్వర ఎలా ఉంటాడు? నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఎప్పుడు లైఫ్ అది. కొంతకాలం ఉంటాం, కొంతకాలం నిత్య కళ్యాణం, పచ్చతోరణం. మన కళ్యాణం ఎవరి చేతిలో ఉంది? ఎవరు మన ఎవరి కళ్యాణం? అది కళ్యాణం, పెళ్లి వేరు, కళ్యాణం వేరు. మీరు పెళ్లి కళ్యాణం ఒకటి అనుకున్నారు, ఆ రెండు వేరు వేరు. పెళ్లి అంటే అది భౌతిక ప్రపంచంలో ఉండేది, కళ్యాణం అంటే ఆత్మ ప్రపంచంలో ఉండేది, ఆత్మల యొక్క దివ్యమైన ఆట. చప్పట్లు కొట్టేద్దాం ఈరోజు సీతమ్మకి, ఈ కార్యక్రమానికి. Thank you.